మా వాళ్ళు చెబితే ఏమో అనుకున్నాను మీకు చాలా ఫాలోయింగ్ ఉంది క్షమించండి ఇది నా ఫాలోయింగ్ కాదు రైతు సమస్యకున్న ఫాలోయింగ్ అయినో బట్ ఇన్ ఎనీ కేస్ ఇంతమంది రైతులను ఇక్కడ చూస్తుంటే నా గుండె ఆనందంతో నిండిపోయింది కానీ మాకు మాత్రం గుండె రగిలిపోతోంది సార్ సార్ నేను ఒకటి అడుగుతాను చెప్తారా తప్పకుండా ఈ మినరల్ వాటర్ ఖరీదెంత పది రూపాయలు మరి మీరు తాగుతున్న ఆ కూల్ డ్రింక్ ఖరీదెంత ఎయిట్ రూపీస్ మీ కాళ్లకు వేసుకున్న బూట్లు ఏ కంపెనీవి సార్ బాటవి వాటి రేట్ ఎంత మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల తొంభై ఐదు పైసలు దీని రేట్ ఎంతో తెలుసా సార్ తెలియదు ఉల్లిపాయ ధాన్యం మిర్చి చింతపండు వాటి ఖరీదు సార్ తెలియదు ఈ ధరలన్నీ ఎందుకు అడుగుతున్నావు అక్కడికే వస్తున్నా సార్ కూల్ డ్రింక్ ధరింతని బూట్లు ధరింతని ఎలా చెప్పగలిగారు సార్ అవి ఫిక్స్డ్ రేట్లు ఎవరు ఫిక్స్ చేశారు సార్ వాటిని తయారు చేసే కంపెనీ వాళ్ళు మరి మేము పండించే పంటలకు మేమే రేట్లు ఫిక్స్ చేసుకునే విధానం మాకెందుకు కల్పించట్లేదు సార్ మీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాకెందుకు సార్ అవకాశాలు కల్పించటం లేదు గుండు సూదు మొదలు గీసుకునే బ్లేడు వరకు అన్ని రేట్లు కంపెనీ వాళ్లే ఫిక్స్ చేసుకుంటుంటే మరి మా రైతులకెందుకు సార్ అడుక్కునే పరిస్థితి కల్పిస్తున్నారు ఎండనక వాననక రే పగలనక పాము కాట్ల గురై ఎదురు దెబ్బల కెరై పండించిన పంటను మార్కెట్ లో అమ్మడానికి వస్తే మూడు రూపాయలకిస్తావా రెండు రూపాయలకిస్తావా రూపాయికిస్తావా అని మార్కెట్ లో బేరం పెడతారా రైతులంటే వా సార్ స్టూడెంట్స్ ఆందోళన చేస్తే వాళ్ళ సమస్యను పరిష్కరిస్తున్నారు సింగరేణి కార్మికులు సమ్మె చేసిన ప్రతిసారి మంత్రులు ముఖ్యమంత్రులు ఎదురెళ్లి వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తున్నారు ఎన్జిఓలు పెన్ డౌన్ అన్నా పోలీసులు గన్ డౌన్ అన్నా వాళ్ళ సమస్యని చిటికెలో పరిష్కరిస్తున్నారే రైతనేవాడు పొలం జోలికి తప్ప ప్రభుత్వం జోలికి రాడనేగా సార్ రైతుల చేత ఎలా కన్నీళ్లు పెట్టిస్తున్నారు అసలు దీనికి కారణం మీకు రైతుల పట్ల ఇసుమంతైనా పరిజ్ఞానం లేకపోబట్టే ఏం మాట్లాడుతున్నావు ప్రైమ్ మినిస్టర్ గారికి అన్ని తెలుసు ఏం తెలుసు ఏం తెలుసు ఏం తెలుసు కిలో పత్తికి ప్రభుత్వం కట్టిన రేటు ఇరవై రూపాయలు దాని నుంచి వచ్చే నూలుతో ఎనిమిది గజాల చీర తయారవుతోంది దాని విలువ తొమ్మిది వందల అరవై రూపాయలు బువ్వలేక బాధపడే రైతుకి ఇరవై రూపాయలు బట్టల వ్యాపారికి తొమ్మిది వందల అరవై రూపాయలు ఎక్కడా ఇది ఎక్కడి న్యాయం కేజీ పొగాకు ముప్పై రూపాయలు కమ్మితే అందులో నుండి పన్నెండు వందల యాభై సిగరెట్లు తయారవుతున్నాయి వాటి విలువ సుమారు నాలుగు వేల రూపాయలు కానీ రైతుకు దక్కేది ముప్పై రూపాయలు ఇది ఎక్కడి ధర్మం ఉన్న వాళ్ళు ఏసీ రూమ్ లో కొలకడానికి కరెంటు ఇస్తున్నారు అదే కరెంటు రైతు అడిగినంత ఇస్తే కోరినంత పంట పండిస్తాడు అంతేకాక ఇన్ని సంవత్సరాల పాలనలో ఏ కేంద్ర ప్రభుత్వం అయినా సరే సరియైన జల విధానం అనుసరించిందా కృష్ణా డెల్టాకు నీరు ఇవ్వద్దని ఒక ప్రాంతం వాళ్ళు నీరిస్తే నిరాహార దీక్షలని ఇంకొక ప్రాంతం వాళ్ళు శ్రీశైలంలో నీరు కరెంటు కు వాడితే కబడదారని మరొక ప్రాంతం వాళ్ళు అన్నదమ్ములుగా ఉండవలసిన మా ప్రాంతాల వాళ్ళు ఎందుకు సార్ పోరాడవలసి అంటే మేము రైతులకు ఏ సహాయం చేయలేదంటారా మన దేశంలో లక్షలాది ఎకరాల్లో చెరుకు పండిస్తుంటే పక్కనున్న చైనా నుంచి చక్కెర దిగుమతి చేసుకుంటున్నారు ఇదా మీరు రైతులకు చేస్తున్న సాయం రష్యా నుంచి గోధుమలు శత్రు దేశమైన పాకిస్తాన్ నుంచి పత్తి ఎందుకు తెప్పిస్తున్నారు ఇదా మీరు రైతులకు చేస్తున్న సహాయం అందులో తప్పే ఉందండి దేశంలో నాణ్యత మీరు లైసెన్సులు ఇస్తున్న విత్తనాల కంపెనీ వాళ్ళు నకిలీ విత్తనాలు తయారు చేస్తుంటే ఇక నాణ్యత ఎక్కడి నుంచి వస్తుంది ఇతర దేశాల ముందు మన కించపరుస్తున్నారు అవమానపరుస్తున్నారు ఈ దేశంలో పుట్టిన రైతన్నలకి వారసత్వంగా మిగులుతోంది కొడుకులు కూతుళ్లు కాదండి చేసిన అప్పులు సృష్టికి ప్రతి సృష్టి చేసిన మా రైతులు పల్లెటూళ్ళలో బ్రతకడం కష్టమై పట్నాలకి వలస పోతున్నారు అపార్ట్మెంట్ల ముందు వాచ్మెన్ చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు వారి భార్యా బిడ్డలు రోడ్డు మీద అడుక్కుతుంటున్నారు మీ సమస్యలు వినడానికే వచ్చాను మిస్టర్ హరిశ్చంద్ర ప్రసాద్ మీ డిమాండ్స్ ఏమిటా చెప్పండి పరిష్కరిస్తాను మాకు తాగునీరు కావాలి సంవత్సరానికి రెండు పంటలు పండించడానికి సాగునీరు కావాలి పన్నెండు గంటలు కరెంట్ ఇవ్వాలి పండించిన పంటకు గిట్టుబాటు ధర కావాలి ఊరుకొక రైస్ మిల్లు ప్రభుత్వమే కట్టించి మాకివ్వాలి మా రైతుల దగ్గర నుంచి వసూలు చేసిన సుంకం మా రైతుల కోసమే ఖర్చు పెట్టాలి కోల్డ్ స్టోరేజీలు ప్రభుత్వమే కట్టించి మా రైతులకు ఇవ్వాలి మేము పండించిన పంటను నేరుగా మార్కెట్ లో తీసుకొచ్చి మేమే అమ్ముకునే అవకాశం కల్పించాలి మధ్య వ్యవస్థను రద్దు చేయాలి విత్తనాలు పురుగుల మందులు కల్తీ లేకుండా ప్రభుత్వమే అరికట్టాలి మా పంటను హామీగా చేసుకుని ఎరువులు పురుగుల మందులు అప్పుగా ఇవ్వాలి పంటలు పండిన తర్వాత ఆ అప్పును వసూలు చేసుకోవాలి ఒకవేళ పంటలే పండకపోతే రుణాలు మాఫీ చేయాలి చేయాలి పంటల బీమా పథకం అమలు మీ అర్థమైంది వచ్చే పార్లమెంటు సమావేశాల్లో మీ బిల్లు ప్రవేశపెడతాను రైతులకు న్యాయం చేస్తాను ఇప్పటికి చాలా బిల్లులు మునిగిపోయాయి సార్ మహిళా బిల్లుతో సహా సార్లు మీరన్నది నిజమే ఇప్పుడు అలా జరగదు దేశానికి వెన్నెముకైన రైతు అన్నం లేక బాధపడుతున్న నిజాన్ని తెలుసుకోలేకపోయాను ప్రజల సమక్షంలో పత్రికల సమక్షంలో చెబుతున్నాను మీ రైతులు పడుతున్న ప్రతి సమస్యను పరిష్కరిస్తాను మీ రైతులే లేకుంటే భారతదేశమే లేదు అలాంటి మిమ్మల్ని చిన్న చూపు చూసినందుకు మమ్మల్ని మనస్ఫూర్తిగా క్షమించండి మీ మాటలు మీతో పాటు మీడియా ద్వారా